గట్టిగా చూసుకుంటే ఇంకో రెండు వారాలు మాత్రమే ఉన్నాయి సంక్రాంతి సినిమాలతో టాలీవుడ్ బాక్సాఫీస్ కళకళలాడటానికి. ఈసారి విభిన్న సినిమాలు క్యూ కట్టాయి. Mahesh Babu Guntur Kaaram, victory Venkatesh Saindhav, mass Maharaja Eagle, king Nagarjuna నా సామి రంగ, వీటితో పాటు తమిళ డబ్బింగ్ సినిమాలు. అయితే వీటన్నింటి మధ్యలో ఓ సినిమా మాత్రం చాలా ఎగ్జైట్ చేస్తోంది. అదే prashanth varma దర్శకత్వంలో తేజ సజ్జ హీరోగా వస్తున్న హనుమాన్. ఓ సూపర్ హీరో సినిమా. ట్రైలర్ చాలా బాగా ఆకట్టుకుంది. Prashanth varma విజన్ కానీ గ్రాఫిక్స్ వర్క్ కానీ చాలా ఇంప్రెస్ చేసింది. అసలు ఓ చిన్న సినిమా అన్నట్టే లేదు. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ప్రశాంత్ ను ఓ యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది. సంక్రాంతి పోటీ గురించి చెప్తూ ఆ యాంకర్ ఓ ఉదాహరణ చెప్పారు. ఓ కూడలి వద్దకు ముందుగా ఓ సైకిల్ వచ్చి మధ్యలో నిలిచాక ఓ నాలుగు పెద్ద కార్లు వచ్చినప్పుడు తప్పుకోవాలి కదా, ముందు నేను వచ్చానని అక్కడే ఉండలేడు కదా అని ఆ యాంకర్ అడిగారు. దీని నేపథ్యం ఏంటంటే పైన చెప్పుకున్న సినిమాలన్నింటికన్నా ముందే హనుమాన్ రిలీజ్ డేట్ ఫైనల్ చేశారు. ఆ ఉద్దేశంతోనే యాంకర్ ఈ ఉదాహరణ చెప్పారు. దానికి prashanth varma చెప్పిన జవాబు వహ్వా అనిపించేలా ఉంది. మీ ఉదాహరణ కరెక్టే, కాని తానైతే అలానే ఉంటానని, ఆ సైకిల్ పవర్ కార్ కన్నా ఎక్కువేమో చెప్పలేం కదా, దాంతో గుద్దితే కారుకు కూడా సొట్టపడొచ్చని prashanth varma బదులిచ్చాడు. తన సినిమాపై తనకున్న కాన్ఫిడెన్స్ ను ఇది తెలియచేస్తుందంటూ అంతా ప్రశాంత్ ను పొగుడుతున్నారు. చూద్దాం మరి ఈ సూపర్ హీరో సినిమా పన్నెండు రోజుల్లో బాక్సాఫీస్ మీద ఏ రేంజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో.